అంబరాన్నంటిన నూతన సంవత్సర సంబరాలు. మంత్రి వాసంశెట్టి సుభాష్ కు శుభాకాంక్షలు తెలిపేందుకు పోటెత్తిన కూటమి పార్టీ శ్రేణులు, అధికారులు, నియోజకవర్గ ప్రజలు, అభిమానులు. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా రామచంద్రపురంలోని లలితానగర్ గ్రౌండ్స్ కోలాహలంగా మారింది. 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యంలను కలిసేందుకు భారీ సంఖ్యలో కూటమి పార్టీ నాయకులు, వివిధ శాఖల అధికారులు, నియోజకవర్గ ప్రజలు, ఆయన అభిమానులు తరలివచ్చారు. ఉదయం నుంచే లలితానగర్ గ్రౌండ్స్ జనసంద్రంగా మారింది. మంత్రి సుభాష్, వాసంశెట్టి సత్యంలు అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ శుభాకాంక్షలు స్వీకరించారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన కార్యకర్తలు, అభిమానులు, అధికారుల కోసం మంత్రి సుభాష్, వాసంశెట్టి సత్యం ఆధ్వర్యంలో ప్రేమపూర్వకమైన విందు ఏర్పాటు చేశారు. మంత్రి సుభాష్ ఆప్యాయత పట్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. వివిధ శాఖల జిల్లా అధికారులు, రామచంద్రపురం ఆర్డీఓ అఖిల, డిఎస్పి రఘువీర్, అమలాపురం ఆర్డీఓ, దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ సత్యనారాయణ, వివిధ శాఖల అధికారులు తరలివచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన party incharge Polisetty Chandrasekhar, AMC chairman Akkala Rishwantharai, ఆయా మండలాల అధ్యక్ష కార్యదర్శులు, పెద్ద ఎత్తున మహిళలు, క్లస్టర్, బూత్, వార్డు కమిటీ నాయకులు, గ్రామ కమిటీల అధ్యక్షులు, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, ఉపాధ్యాయ సంఘాల, ఉద్యోగ సంఘాలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు భారీగా తరలివచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు.